నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికల కౌంటింగ్ కు అన్ని ఏర్పాట్లు పూర్తయ్యాయి. కౌంటింగ్ సెంటర్ వద్ద వెయ్యి మంది పోలీసులతో భద్రతా చర్యలు చేపట్టారు. డిచ్పల్లిలోని సీఎంసీ మెడికల్ కాలేజ్లో ఓట్లను లెక్కించనున్నారు. దీనిపై మరిన్ని వివరాలు మా ప్రతినిధి శ్రీకాంత్ అందిస్తారు.
నిజామాబాద్ పార్లమెంట్ ఎన్నికకు సంబంధించి కౌంటింగ్కి అన్ని ఏర్పాట్లు చేశారు అధికారులు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ కౌంటింగ్ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. నిజామాబాద్ పార్లమెంటు పరిధిలో మొత్తం పదిహేడు లక్షల నాలుగు వేల మంది ఓటర్లు ఉండగా ఇందులో పన్నెండు లక్షల ఇరవై ఆరు వేల మంది తమ ఓటు హక్కును వినియోగించుకున్నారు. మొత్తం ఇరవై తొమ్మిది మంది బరిలో ఉన్నారు. ఇక ప్రధాన పార్టీల నుంచి కాంగ్రెస్ నుంచి తాటిపర్తి జీవన్ రెడ్డి, అలాగే బీజేపీ నుంచి ధర్మపురి అరవింద్, బీఆర్ఎస్ నుంచి బాజిరెడ్డి గోవర్ధన్ బరిలో ఉన్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి ఈ ప్రక్రియ ప్రారంభం కాబోతుంది. తొలుత పోస్టల్ బ్యాలెట్లు అలాగే సర్వీస్ ఓట్లను లెక్కిస్తారు. అలాగే మొత్తం పదమూడు నుంచి పదిహేను రౌండ్లు రౌండ్ల కౌంటింగ్ ఉంటుంది. ఈ పన్నె పద్దెనిమిది నుంచి ఇరవై టేబుళ్లను ఏర్పాటు చేశారు. ఒక్కో టేబుల్కి ఒక సూపర్వైజర్, అలాగే ఒక అసిస్టెంట్ సూపర్వైజర్, ఒక మైక్రో అబ్జర్వర్ కూడా ఈ ఎన్నికల విధుల్లో ఉంటారు. ప్రతి అరగంటకు ఒకసారి ఈ మొదటి అంటే రౌండ్ల వారీగా ప్రతి అరగంటకు ఒకసారి ఆ ఫలితాలను కూడా చెప్తారు. మొత్తం ఏడు వందల మంది సిబ్బంది ఈ కౌంటింగ్కి సంబంధించినటువంటి డ్యూటీలో ఉంటారు. అలాగే దాదాపు వెయ్యి మంది పోలీసులు ఈ కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏరియాలో తమ విధులు నిర్వర్తిస్తున్నారు. నిజామాబాద్ రూరల్ నియోజకవర్గంలోని డిచ్పల్లి సిఎంసి కళాశాల కళాశాలలో ఈ కౌంటింగ్ను రేపు ఉదయం ప్రారంభిస్తారు. పూర్తి స్థాయిలో ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా అధికారులు ఇప్పటికే అన్ని ఏర్పాట్లు చేశారు. ఎక్కడ కూడా ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా ఈ నిజామాబాద్ పార్లమెంట్ పరిధిలో నూట నలభై నాలుగు సెక్షన్ని కూడా అమలు చేశారు. ఎక్కడ కూడా మద్యం షాపులు కావచ్చు, ఇతర మత్తు మత్తు పదార్థాలు అమ్మకుండా పూర్తిగా ఆంక్షలు విధించారు. రేపు కౌంటింగ్ దా దాదాపు మధ్యాహ్నం మూడు గంటల వరకు పూర్తి స్థాయిలో కౌంటింగ్కి సంబంధించినటువంటి ఫలితాలు అయితే వెలువడతాయి. మొదటి రౌండ్ నుంచి దాదాపు పదిహేను రౌండ్ల వరకు ఈ కౌంటింగ్కు సంబంధించినటువంటి ఫలితాలు వెలువడుతూనే ఉంటాయి. అరగంటకు ఒకసారి అధికారులు ఫలితానికి అరగంటకు ఒకసారి రౌండ్ల వారీగా ఫలితాలు కూడా వెల్లడించే అవకాశం ఉందని చెప్పేసి అధికారులు చెప్తున్నారు. ఇప్పటికే ఇటు కలెక్టర్ కావచ్చు, అటు సిపి కావచ్చు, పూర్తి స్థాయిలో ఇటు భద్రతా పరంగా కావచ్చు, అటు కౌంటింగ్కి సంబంధించినటువంటి ఏర్పాట్లలో పూర్తి స్థాయిలో అన్ని ఏర్పాట్లు చేశారని చెప్పేసి జిల్లా యంత్రాంగం ఇప్పటికీ తెలిపింది. ఆ కౌంటింగ్ సెంటర్ దగ్గర మూడంచెల భద్రతను కూడా ఏర్పాటు చేశామన్నారు. ఎలాంటి ఇబ్బందులు తలెత్తకుండా, ఎలాంటి అవాంఛనీయ ఘటనలు జరగకుండా పూర్తి స్థాయిలో ఈ కౌంటింగ్ ప్రక్రియను ముగించేందుకు అధికారులు అయితే కసరత్తు చేస్తున్నారు. ఉదయం ఎనిమిది గంటల నుంచి దాదాపు మూడు నుంచి నాలుగు గంటల వరకు, మధ్యాహ్నం మూడు నుంచి నాలుగు గంటల లోపు పూర్తి స్థాయి ఫలితాలు వెలువడతాయి, కౌంటింగ్ కూడా ముగుస్తుందని చెప్పారు. అయితే కౌంటింగ్ అనంత అంటే ఫలితాల అనంతరం ఎలాంటి సంబరాలకు తావు తావు లేకుండా, ఎలాంటి గట్ అంటే సంబరాలకు తావు లేకుండా ఇప్పటికే అధికారులు ఆంక్షలు కూడా విధించారు. ఫలితాలు వెలువడిన వెంటనే అటు అభ్యర్థులు కావచ్చు, పార్టీలకు సంబంధించినటువంటి నాయకులు కావచ్చు, ఎలాంటి బాణాసంచాలు కానీ, టపాసులు కానీ, సంబరాలు కానీ చేసుకో చేసుకోకూడదని ఇప్పటికే అధికారులు కూడా సూచించడం జరిగింది. మొత్తానికైతే నిజామాబాద్ పార్లమెంటు ఎన్నిక ఎన్నికకు సంబంధించి కౌంటింగ్ ప్రక్రియ కౌంటింగ్ అన్ని ఏర్పాట్లు అయితే పూర్తి చేశారు అధికారులు. కెమెరా పర్సన్ రవినాయక్తో శ్రీకాంత్, inews, నిజామాబాద్ నుంచి.